ప్రేమలో ఉన్నవారు ప్రేమించుకున్నంత కాలం బాగానే ఉండి, ఎవరో ఒకరు విడిపోదాం అనుకోగానే అసలు సమస్య మొదలవుతుంది. ఒకరు విడిపోవాలి అనుకుంటే మరొకరు మాత్రం ప్రాణంలాగా ప్రేమించుకున్న వారిని వదిలిపెట్టలేరు. అలాంటప్పుడు వారు క్షణికావేశంతో ఆత్మహత్య చేసుకోవడమో లేక ఇతరులను హత్య చేయడమో చేస్తుంటారు. ఇటువంటి ఘటనలను ఎన్నో చూసి ఉంటారు. తాజాగా కేరళ కోర్టు ప్రియుడిని చంపిన కేసులో ప్రియురాలికి ఉరిశిక్ష విధించింది. ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్న ఆ అమ్మాయి ప్రియుడిని ఎందుకు చంపింది? ప్రియుడు చేసిన తప్పేంటి? ఈ హత్య వెనక ఉన్నది ఎవరు? కేరళ సెషన్స్ కోర్టు ఆ అమ్మాయికి ఉరిశిక్ష వేసేంత పెద్ద తప్పు ఏం చేసింది? కన్యాకుమారికి చెందిన గ్రీష్మ, తిరువనంతపురానికి చెందిన షారోన్ రాజ్ ఇద్దరూ ఒకే కాలేజీలో చదివేవారు. గ్రీష్మ ఇంగ్లీష్లో పీజీ చేస్తుండగా షారోన్ డిగ్రీ ఫైనలియర్ చదువుతున్నాడు. ఇద్దరి మధ్య స్నేహం కాస్తా ప్రేమగా మారింది. ఇద్దరూ చెట్టాపట్టాలు వేసుకుని పరసాల, తిరువనంతపురం చుట్టుపక్కల ప్రాంతాలన్నీ తిరుగుతూ ఎంజాయ్ చేసేవారు. ఇలా హ్యాపీగా లవ్ రిలేషన్లో ఎంజాయ్ చేస్తున్న టైంలో గ్రీష్మ ఫ్యామిలీ ఆమె కోసం 2022లో ఇండియన్ ఆర్మీలో పనిచేసే ఒక వ్యక్తితో పెళ్లి కుదిర్చారు. ఇక షారోన్ రాజును వదిలేసి ఆ ఆర్మీ వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని గ్రీష్మ ఫిక్సయింది. అప్పుడే గ్రీష్మకు ఓ విషయం తెలిసింది. తను పెళ్లి చేసుకున్న మొదటి భర్త చనిపోతాడు అని. వెంటనే గ్రీష్మకు ఓ ఆలోచన వచ్చింది. వెంటనే షారోన్ దగ్గరకు వచ్చి నాకు ఎంగేజ్మెంట్ జరిగింది. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పి రహస్యంగా పరసాలలోని ఓ చర్చిలో పెళ్లి చేసుకుంది. ఇలా కొంతకాలం ప్రేమాయణం కొనసాగించింది. మరోవైపు ఇంట్లో వారు కుదిర్చిన వ్యక్తితో పెళ్లి దగ్గర పడుతుండటంతో షారోన్ను వదిలించుకోవాలి అనుకుంది. ఎప్పుడూ ఏదో ఒక విషయంలో గొడవపడుతూ ఉండేది. ఇలా గొడవలు పెట్టుకుంటే వదిలేస్తాడు అనుకుంది. కానీ షారోన్ రాజు మాత్రం భరిస్తూనే వచ్చాడు. ఇక ఏం చేసినా ప్రయోజనం లేదు అనుకున్న గ్రీష్మకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంటర్నెట్ ఒక్కటే ఇక దిక్కు అనుకుంది. షారోన్ని ఎలా చంపాలో తెలుసుకునేందుకు ఆన్లైన్లో సెర్చ్ చేసింది. పెయిన్ కిల్లర్స్ ఇచ్చి రెండుసార్లు చంపడానికి ప్రయత్నించి విఫలమైంది. ఒకసారి నిద్రమాత్రలను నీళ్లల్లో కలిపి ఇచ్చింది. మరోసారి జ్యూసులో కలిపి హత్యాప్రయత్నం చేసింది. కానీ షారోన్ తక్కువ జ్యూస్ తాగటం వల్ల చనిపోలేదు. ఇలా అయితే షారోన్ను వదిలించుకోవడం కష్టం అనుకున్న గ్రీష్మ మాస్టర్ ప్లాన్ వేసింది. జ్యూస్ డ్రింకింగ్ కాంపిటీషన్ పెట్టి షారోన్ రాజ్తో గ్లాసులు గ్లాసులు జ్యూస్ తాగించింది. కానీ ఏమీ కాలేదు. ఏం చేసినా షారోన్ చనిపోకపోవటంతో విసుగు చెందిన గ్రీష్మ ఈసారి ఎటువంటి పరిస్థితుల్లో షారోన్ బ్రతక్కుండా ప్లాన్ చేయాలి అనుకుంది. పెళ్లి దగ్గరపడటంతో చేసేదేమీ లేక తన మేనమామకు జరిగిందంతా చెప్పింది. మేనమామ ఇచ్చిన సలహాతో 2022 అక్టోబర్ 14న ఉదయం షారోన్కు ఫోన్ చేసింది. కలవాలని ఉందని, బయటకు వెళ్దామని చెప్పింది. దీంతో తన స్నేహితుడితో కలిసి కన్యాకుమారిలో ఉన్న రామవర్మంచరేలోని గ్రీష్మ ఇంటికి వెళ్లాడు షారోన్.
షారోన్తో వచ్చిన స్నేహితుడు బయటే ఎదురుచూస్తుండగా షారోన్ ఒక్కడే ఇంట్లోకి వెళ్ళాడు. ప్రేమగా ఇంట్లోకి తీసుకువెళ్ళిన గ్రీష్మ షారోన్కు ఆయుర్వేదిక్ మెడిసినల్ డ్రింక్ అని చెప్పి అందులో గడ్డిమందును కలిపి ఇచ్చింది. అది చేదుగా ఉన్నా ఆయుర్వేదిక్ మెడిసిన్ టేస్ట్ అలాగే ఉంటుందేమో అన్నట్టుగా షారోన్ తాగేశాడు. ఉన్నట్టుండి ఏదో తేడా అనిపించటంతో పొట్ట చేతపట్టుకుని వాంతులు చేసుకుంటూ బయటకు వచ్చాడు షారోన్. దీంతో కంగారుపడ్డ స్నేహితుడు అతన్ని ఆస్పత్రికి తీసుకెళ్లాడు. ఆ దారిలోనూ ఇద్దరూ చాట్ చేసుకున్నారు. కషాయంలో ఏం కలిపావ్ అని షారోన్ గ్రీష్మను నిలదీశాడు. అయితే తానేం కలపలేదని, బహుశా వికటించిందేమో అని సమాధానమిచ్చింది. అక్కడితో వాళ్ళిద్దరి చాటింగ్ ఆగిపోయింది. వాంతులు చేసుకుంటున్న షారోన్ను పరసాల ప్రభుత్వ ఆస్పత్రిలో చేర్చాడు స్నేహితుడు. ఆపై మెరుగైన వైద్యం కోసం తిరువనంతపురం ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఆస్పత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. అయితే అక్కడ బ్లడ్ టెస్ట్ రిపోర్టులు నార్మల్ రావటంతో ఇంటికి పంపించేశారు. 2 రోజుల తర్వాత షారోన్ పరిస్థితి విషమించింది. దీంతో తిరిగి తిరువనంతపురం ప్రభుత్వ మెడికల్ ఆస్పత్రికి తరలించారు. చికిత్సలో షారోన్కు లంగ్స్, కిడ్నీ ఒక్కొక్కటిగా దెబ్బతింటూ వచ్చాయి. ఈలోపు షారోన్ నుంచి మేజిస్ట్రేట్ సమక్షంలో వాంగ్మూలం సేకరించారు పోలీసులు. మరోవైపు వైద్యులు అతను తాగిన డ్రింకులో పురుగుల మందు కలిసిందని నిర్ధారించుకున్నారు. అవయవాలన్నీ పాడైపోయి అక్టోబర్ 25వ తేదీన గుండెపోటుతో షారోన్ ప్రాణం విడిచాడు. విషం తాగిన కారణంగానే షారోన్ మృతి చెందినట్టు పోస్టుమార్టం నివేదికలో తేలింది. ఈ విషయాన్ని రుజువు చేసేలా greeshma sharon మధ్య వాట్సాప్ చాటింగులు లభించాయి. దీంతో షారోన్ చావుకు గ్రీష్మ కుటుంబం కారణమంటూ షారోన్ పేరెంట్స్ పోలీసులను ఆశ్రయించి మూఢనమ్మకంతో గ్రీష్మ కుటుంబం తమ బిడ్డ ప్రాణం తీసిందని షారోన్ కుటుంబం ఆరోపించింది. ఆమెకు ఎంగేజ్మెంట్ అయ్యాక మనసు విరిగిన షారోన్ తన పనిలో తాను ఉన్నాడని, గ్రీష్మనే ఫోన్ చేసి అతన్ని పరసాలకు రప్పించిందని, గ్రీష్మ కుటుంబానికి షారోన్ రాజ్ నచ్చలేదని, అందుకే మరో వ్యక్తితో ఆమెకు పెళ్లి ఫిక్స్ చేసి ఎంగేజ్మెంట్ కూడా కానిచ్చేశారు. ఆపై పెళ్లిని అర్ధాంతరంగా వాయిదా వేశారు. దీనికి కారణం గ్రీష్మకు పెళ్లైన వెంటనే భర్త మరణించే గండం ఉంది. ఆ దోషం పోగొట్టేందుకు షారోన్ను బలిపశువుగా గ్రీష్మ వాడుకుందని, గ్రీష్మను కలవటం కోసం ఇంటికి వెళ్లిన నా కొడుకు చేత బలవంతంగా గ్రీష్మ నుదుట కుంకుమ పెట్టించారని, ఇంటి నుంచి బయటకు వచ్చిన షారోన్ నుదుటిపై కూడా కుంకుమ ఉందని, ఆ విషయాన్ని వెంట ఉన్న స్నేహితుడు సైతం నిర్ధారించాడని, పక్కా ప్లాన్తో ఆమెతో బలవంతపు వివాహం జరిపించి, ఆపై పురుగుల మందు తాగించి షారోన్ మరణానికి కారణమయ్యారని ఆరోపించింది షారోన్ ఫ్యామిలీ. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు పరారీలో ఉన్న ఆ కుటుంబం కోసం గాలించారు. చివరకు నవంబర్ 22న గ్రీష్మతో పాటు ఆమెను ప్రోత్సహించారనే ఆరోపణలతో ఆమె తల్లి సింధు, మేనమామ నిర్మలా కుమారన్ నాయర్పై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే పీఎస్లో గ్రీష్మ ఆత్మహత్యకు ప్రయత్నించి వీరంగం సృష్టించింది. అప్పట్లో ఈ వార్త సంచలనం సృష్టించింది. ఇలా ఈ కేసు విషయంలో 2023 జనవరి 25న పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు.
2024 అక్టోబర్ 15న కోర్టులో మొదలైన విచారణలో గ్రీష్మ తన కుటుంబ సభ్యులతో కలిసి షారోన్ను చంపినట్టు అంగీకరించింది. వివాహం జరిగితే మొదటి భర్త చనిపోతాడని జ్యోతిష్యుడు చెప్పటం వల్లే ఈ దారుణానికి పాల్పడినట్టు తెలిపింది. ఇలా 2025 జనవరి 3న ఈ విచారణ ప్రక్రియ ముగిసింది. ఎట్టకేలకు 2025 జనవరి 20న సోమవారం కేరళ సెషన్స్ కోర్టు ఉరిశిక్ష విధించింది. అయితే కోర్టు విచారణలో గ్రీష్మ తల్లి సింధు నిర్దోషిగా తేలగా, మేనమామకు మాత్రం నేరంతో సంబంధం ఉన్నట్టు తేలటంతో 3 ఏళ్ల జైలు శిక్ష విధించింది. కోర్టులో తీర్పు ఇచ్చే ముందు గ్రీష్మ మాట్లాడుతూ, మేము ఏకాంతంగా ఉన్న సమయంలో తీసుకున్న వీడియోలు, ఫోటోలు షారోన్ నా కాబోయే భర్తకు షేర్ చేస్తాడేమో అనే అనుమానంతో హత్యకు పాల్పడినట్టు ఒప్పుకుంది.